పొదుపు సంఘాల సొమ్మును దోచేసిన సిఆర్పి, అరకోటి పైగా మింగేసిన మహాముదురు. సిఆర్పిగా విధులు నిర్వహిస్తూ టోకరా. బ్యాంక్ అధికారులను బురిడీ కొట్టించిన సిఆర్పి వహిదా, లీడర్లతో కలిసి మెక్కేసిన వైనం. లబోదిబోమంటున్న బాధిత పొదుపు సంఘాల మహిళలు. నంద్యాలలో సిఆర్పిగా విధులు నిర్వహిస్తూ వహిదా పొదుపు సంఘాల మహిళలను మోసం చేయటంతో బాధితులు మంత్రి ఫరూక్ను కలిసి ఆవేదన వ్యక్తం చేశారు. వహిదా సిఆర్పి పేరు వినగానే వామ్మో వహిదా అని చెప్పుకోవటం పరపాటిగా మారింది. పొదుపు సంఘాల మహిళలను బురిడీ కొట్టించి బ్యాంక్ అధికారుల కళ్లుగప్పి సొమ్ము స్వాహా చేయటంలో మహాగణపాటిగా చెప్పుకుంటారు. బ్యాంక్ అధికారులతో ఉన్న సంబంధాలను అక్రమాలు చేయటానికి రహదారిగా మార్చుకుంది. పొదుపు సంఘాలకు చెందిన మినిట్స్ పుస్తకాలను తమ వద్ద ఉంచుకొని మీటింగ్ల పేరుతో సంఘ మహిళల సంతకాలు చేయించి పలు బ్యాంకులలో గ్రూపుల పేరు మీద సుమారు అరకోటి మేర స్వాహా చేసింది.
మా సమస్య వచ్చి వహిదా సిఆర్కి వచ్చి మా అందరివి డబ్బులు తీసుకుంది. ఈ పేటకు వచ్చి 36 లక్షలు తీసింది. మా కాడ 2,60,000 తీసింది. మాకు ఇప్పుడు ఇస్తాను అప్పుడు ఇస్తానని సతాయిస్తుంది. మేము పోయి అడిగితే మాకు ఏమైనా తాగి సస్తాము ఇది చేస్తామని మాకు భయపడిస్తుంది. మేము కష్టం చేసి బతుకుతున్నాము. మేము దోశలు అవి ఇవి వేసి బతుకుతున్నాము. మా పరిస్థితి ఎట్లా? వచ్చి 16 గ్రూపులు ఉన్నాయి. ఇక్కడంతా తీసింది ఒకరివి 8 లక్షలు, ఒకరివి 7 లక్షలు, ఒకరివి 4 లక్షలు, ఒకరివి 2.5 లక్షలు, ఒకరి వచ్చి 1.5 లక్ష, ఒకరివి లక్షలు. అట్లా మావి వచ్చి 2,60,000 తీసింది. ఇట్లా చాలా మంది కాడ తీసింది. ఈ బ్యాంక్ వచ్చి సిండికేట్ బ్యాంకులో ఈ గ్రూపుల సిండికేట్ బ్యాంక్ ఇవే ఇవి. సిండికేట్ బ్యాంక్ వాళ్ళు కానీ ఏం పట్టించుకున్నారు. ఏం మీరు ఏం చేస్తున్నారు, మాకు లోన్ ఇవ్వండి సార్, మాకంటే మీరు డబ్బులు కట్టండి మా మీకు లోన్ ఇస్తామంటున్నారు. ఆమె చూసే మాకు ఒకటేమైనా తిప్పుతుంది. వాళ్ళు తిప్పుతున్నారు, వీళ్ళు తిప్పుతున్నారు. మాకు లోన్ ఎవరు ఇస్తారు? మాకు న్యాయం ఏడ జరగకుంది.
గతంలో ఇదే పంతాలు నడవటంతో సిఆర్పి నుంచి తొలగించినప్పటికీ నేటి వరకు సిఆర్పిగా చెప్పుకుంటూ ప్రచారం చేసుకోవటం చర్చనీయాంశంగా మారింది. పొదుపు సంఘాల మహిళలు నిలదీస్తే వారిని బెదిరింపులకు గురి చేయటం, రుణాలు రాకుండా అడ్డుకోవటంతో పొదుపు సంఘాల మహిళలు నోరు మెదపలేని పరిస్థితి వారిది. కొంతమంది గ్రూపు లీడర్ల సహకారంతో మోసాలకు తెరవేసినట్లు తెలుస్తోంది. లక్షలాది రూపాయలు గ్రూపుల పేరుతో పొదుపు సంఘాల మీద తీసుకుని డబ్బులు కట్టకుండా మోసం చేయటం పలు విమర్శలకు దారితీస్తుంది.
వాళ్ళు ఏమన్నారు, మీకు ఎందుకమ్మా ఎంతన్నా కానీ మీకు ఇస్తుంది కదా లీడర్ అన్నారు బ్యాంక్ వాళ్ళు కూడా.
అందుకే మీరు మోసం చేసినారు. ఈసారి ప్రతి ఒక్కరికి బీదలకు మోసం చెయ్యకండి.
బ్యాంక్ వాళ్ళు కూడా మాకు మోసం చేసినారు.
ప్రతి ఒక్కరు మోసం చేసినారు, ఇప్పుడు మోసం చేయకండి.
పట్టణంలోని 14 గ్రూపులకు చెందిన అరకోటి పైగా రుణాలు తీసుకుని మోసం చేసినట్లు వెలుగులోకి వచ్చింది. దీంతో బాధితులు పలువురు తమకు న్యాయం చేయమని మంత్రి ఫరూక్ను కలిసి గోడు వెలబుచ్చుకున్నారు. వహీదాపై చర్యలు తీసుకోవాలని బాధితులు కోరుతున్నారు.
ఇస్తాను ఇస్తాను అంటాది కానీ ఇయ్యదు. ఏం చేసుకొని చేసుకోరి.
ఎవరు వస్తారో రాని, ఎవరు వస్తాడో రాని అంటే ఎట్లా? ఎవరు వస్తారు? ఎవరు రావడం లే. పెద్ద పెద్ద వాళ్ళ కాడ మేము కూడా పోతున్నాము, చేస్తున్నాము. వాళ్ళు కూడా ఏం చేయడం లే, ఎవరు ఏం న్యాయం చేయడం లే.
వచ్చిన వాళ్ళకి కొట్టి పంపిస్తుంది.
ఎవరు చేస్తారో చూడండి సార్. ఇంకా మాకు మళ్ళీ కేసులు వేస్తారంటారు వాళ్ళు. కేసులకి మేము ఎడ తిరగాల?
ఏమంటున్నారు?
తెచ్చి కట్టాలా? కేసులు వేస్తే వాళ్ళకి మేము అది ఏడ కట్టాలా?
కేసులకేస్తారు.
మా బతుకులు ఎట్లా, మా సాగులు ఎట్లా? ఇంకా చెప్పండి మీరే.
మేము ఎవరికి అడగాల సార్?
ఎవరు వచ్చి చెప్తారో మాకు పరిష్కారం, ఎవరు వచ్చి తీస్తారో మాకు బాధ ఇది.
మాకు ఎట్లా న్యాయం మాకు చెప్పండి. మీ పేటలో ఇస్తానని
మేము ఆమె కలిసి, ఆమె మాకు తెలియకుండా తీసుకుంది, మేము తీసుకున్నాం, కానీ మాది అప్పు తెగిపోయింది, ఆమెది అట్నే ఉంది బ్యాంకులో,
తెలియకుండా తెలియలేదు మాకు.
లోపల పోయి మాకైతే 7 లక్షలు అని చెప్పింది.
మాకు తెలియదు.
లోపల పోయి ఒక సంతకం చేస్తే సున్నాలు రాసుకుంటాది ఆమెనే పోయి.
అవి సున్నాలు వేసుకుంటా.
హాయ్ అండి, subscribe to Nandyal communication.